హాయ్ అండి, welcome to hima's duniya. మేము మొన్న సెప్టెంబర్ సెవెంత్న అయితే పాతాళ శంభు మురుగన్ టెంపుల్ అండి. ఇది ఈ మధ్యన అయితే చాలా ట్రెండింగ్లో ఉంది, చాలా పాపులర్గా వినిపిస్తున్న పేరు పాతాళ శంభు మురుగన్ టెంపుల్ ప్లస్ కరుంగలిమాల. ఈ రెండు అయితే మనకి ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో ఎక్కడైనా కనిపిస్తున్నాయి, ఈజీగా కనిపిస్తున్నాయి. మనము సరే మేము కూడా ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుందాము, స్వామి దర్శనం చేసుకుందామని చెప్పి తమిళనాడు వెళ్ళామండి. చెన్నై వెళ్ళాము. చెన్నై నుంచి దిండిగల్ వెళ్ళాము. దిండిగల్ నుంచి మనకి ట్వంటీ కిలోమీటర్స్ పాతాళ శంభు మురుగన్ టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది బయటకు వచ్చే స్వామి సన్నిధి నుంచి బయటకు వచ్చే దారి అనమాట, మార్గం అది. సో మాకు ఎలా వెళ్ళాలో ఏంటి అనేది కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అయితే వెళ్ళామండి. ఫస్ట్ దర్శనం అయితే జరుగుద్ది కదా అని చెప్పి ఫైవ్కి అయితే వెళ్ళాము. కింద ఇలా కిందకి దిగి మనం లెఫ్ట్కి వెళ్తే స్వామి సన్నిధి అండి. మాకు అక్కడ ఎదురైన ఒక మధురమైన జ్ఞాపకం అనమాట. సో వీళ్ళు లోకల్స్ అనమాట, తమిళనాడు లోకల్ వాళ్ళు. వాళ్ళు అక్కడ స్వామి సన్నిధిలో పెళ్లి చేసుకుంటున్నారండి. పెళ్లి చేసుకుని స్వామికి మూడు ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు కొత్త జంట. ఇదిగోండి వీళ్ళిద్దరు. సో వాళ్ళు పెళ్ళైన తర్వాత మాకు కూడా అక్షింతలు ఇచ్చి మీరు కూడా ఆశీర్వదించండి అని మాకు చెప్పేటప్పటికి మాకు చాలా ఆనందం అనిపించింది. సో మేము ఎవరో తెలియదు. తర్వాత వాళ్ళు అలా పిలవని పెళ్ళికి పేరెంటల్లాగా వెళ్ళామన్నమాట అండి. స్వామిని అయితే చూశారు కదా, పాతాళ శంభు మురుగన్ని. ఇప్పుడు వాళ్ళు దర్శనం చేసుకున్న పెళ్ళైన తర్వాత బయటకు వచ్చి వీళ్ళ వాళ్ళ ఆచారం ప్రకారం వాళ్ళ పెద్దల దగ్గర ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్నారండి. ఇప్పుడు పాతాళ శంభు మురుగన్ స్వామిని చూస్తున్నారు కదా, స్వామి దగ్గర మనకి ఫేమస్ అయింది ఏంటంటే కరుంగలి మాల. కరుంగలి మాల స్వామి సన్నిధిలో నలభై ఐదు రోజులు ఉంచి పూజలు చేసిన తర్వాత మనకి అమ్మడం జరుగుతుందండి. ఈ మాల వేసుకోవడం వల్ల మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందని చెప్పి నమ్మకం. సో ఒక నమ్మకం అనమాట. సో ఇదిగో పాతాళ శంభు మురుగన్ టెంపుల్లో మనకి కరుంగలి మాల గురించి ఎంత ధర ఉన్నది, ఏంటి దాని నియమాలు ఏంటి అనేది ఈ బోర్డు మీద అయితే తెలుగులో కూడా రాశారండి. తెలుగు, తమిళ్ ఈ రెండు భాషల్లోని రాశారనమాట. సో ఈ మాలని వాళ్ళు వెబ్సైట్లో కానీ ఆన్లైన్లో కానీ ఎక్కడ అమ్మరండి. ఓన్లీ టెంపుల్కి వచ్చి మనం అక్కడ స్వామిని దర్శనం చేసుకుని మనకి కావాలంటే మాలను అక్కడే కొనుక్కోవాలన్నమాట. వీళ్ళు ఆన్లైన్లో ప్రొవైడ్ చేయరనమాట అండి. ఇదిగోండి ఇక్కడ బోర్డు మీద ఉన్నాయి కదా. సో ఈ బోర్డు మీద ఏం రాశారంటే మనము ఈ మాల వేసుకున్నప్పుడు పడుకొని పడుకునేటప్పుడు మాత్రం వేసుకోకూడదు. లేచి మనం మళ్ళీ స్నానం చేసిన తర్వాత మార్నింగ్ అయితే వేసుకోవాలి. నైట్ తీసేయాలన్నమాట. సో నైట్ తీసిన తర్వాత మార్నింగ్ స్నానం చేసి వేసుకోవాలి. సో ఫుడ్ కూడా ఏం నియమం ఏం లేదండి, ఏమైనా తినచ్చు. ఈ మాల వేసుకున్నాక ఎన్వి కూడా తినచ్చు అని చెప్పి అక్కడ బోర్డు మీద నియమాలు ఏం లేవు అని రాశారు. తర్వాత చావు ఇంటికి వెళ్ళకూడదు, ఈ మాల వేసుకుని చావు ఇంటికి అయితే వెళ్ళకూడదు అని రాశారు. తర్వాత ఈ మాల ఏంటంటే three mm, six mm, seven mm, eight mm ఇట్లా ఉన్నాయండి. రేటు కూడా త్రీ ఎంఎం ఏమో ట్వెల్వ్ హండ్రెడ్, సిక్స్ ఎంఎం అయితే థర్టీన్ హండ్రెడ్, తర్వాత ఎయిట్ ఎంఎం అయితే సిక్స్టీన్ హండ్రెడ్. ఇక్కడ కరుంగలి మాల ఒకటే కాదండి, సెంగలి మాల కూడా ఉంది. అది రెడ్ కలర్లో ఉంటుంది. దాని విశిష్టత ఏంటి అనేది నేను ఇంకా అడగడానికి నాకు అక్కడ తమిళ్ రాదు కాబట్టి అడగలేకపోయాను. సో నేను ఇది మాల తీసుకుని నేను తిరుగు ప్రయాణం అయ్యామండి. సో నా వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. బాయ్ అండి.